Hello everyone, welcome to Keerthi's kitchen. ఈరోజు వీడియోలో చాలామందికి ఇష్టమైన మటన్ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. అండ్ రైస్, చపాతీ, రోటీ దేనిలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. అండ్ చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు హాఫ్ కేజీ మటన్, రెండు టమాటాలు, రెండు మిర్చి, పది చిల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న సైజ్ అల్లం ముక్క, చిన్న కొబ్బరి ముక్క. తయారీ విధానం చూసేద్దాం. ముందుగా తీసుకున్న మిర్చి, అల్లం, చిన్నుల్లి రెబ్బలు, కొబ్బరి ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని వాటితో పాటు రెండు లవంగములు అండ్ చిన్న చెక్క ముక్కను వేసుకొని పేస్ట్గా వచ్చేంత వరకు ఇలా అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు శుభ్రంగా మటన్ని కడుక్కొని ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లో కొంచెం కల్లుప్పు, పసుపు వేసి బాగా మిక్స్ చేసి వాటర్ పోయేంత వరకు ఇలా నేను చూపించినట్టు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ పెట్టి ఇప్పుడు ఒక డేక్షా పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసి దానిలోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దానిలోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder and one teaspoon garam masala వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ముందుగా తీసుకున్న టొమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ముందుగా ఉడికించుకున్న మటన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మీ రుచికి తగినంత కారం, మీ స్పైసీనెస్ బట్టి అండ్ రుచికి తగినంత సాల్ట్, చిటికెడు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని దానిలోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా బాగా ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఈ ఇలా ఆయిల్ అనేది మొత్తం కూడా పైకి వచ్చి అండ్ పీస్ కూడా ఈజీగా బ్రేక్ అయిపోతే కర్రీ రెడీ. ఇలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు మటన్ కర్రీని. చూడండి ఎంత బాగా వచ్చిందో అండ్ తింటుంటే కూడా సూపర్గా అయితే ఉంది టేస్ట్. అసలు ఎంత బాగుందంటే మీకే చూస్తుంటే కూడా నోరు ఊరుతూ ఉండుంటుంది కదా. అండ్ ఎంతమందికి మటన్ కర్రీ అంటే ఫేవరెట్ కూడా కింద కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. అండ్ మీరు ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీకు ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. ఇలా కూడా ట్రై చేయొచ్చు. గోంగూరని కూడా మిక్స్ చేసుకొని నేనైతే ముందుగానే గోంగూర వండుకొని ఇప్పుడు లాస్ట్లో అయితే ఈ గోంగూరని ఈ మటన్లోకి అయితే వేసేసుకొని మిక్స్ చేసేసుకొని తింటున్నా. ఇప్పుడు గోంగూర మటన్ అయిపోతుంది. ఈ గోంగూర రెసిపీ ఆల్రెడీ నేను ఛానల్లో పోస్ట్ చేశాను అండ్ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరికన్నా కావాలంటే కనుక వెళ్ళి అయితే చెక్ చేసేయండి. ఇంక ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా మర్చిపోకుండా షేర్ చేయండి. And keep loving and keep supporting. Bye bye.